ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేక చూడామణి 122వ శ్లోకం. శరీరం, వివిధ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పంచప్రాణాలు, మనసు, అహంకారం, సుఖ దుఃఖాలు, రాగద్వేషాలు, పంచభూతాలు, చరాచర విశ్వం మొత్తం త్రిగుణాల కలయిక అయినటువంటి అవ్యక్తం. ఇవన్నీ కూడా ఆత్మకు సంబంధం లేని వస్తువులేనని తెలియాలి. మనం భగవద్గీతలో చూసినటువంటి మాయమయ ప్రకృతి, మూల ప్రకృతి, అవ్యక్త మాయ ఇదే. దేహంలో జ్ఞానేంద్రియాలు, ప్రాణేంద్రియాలు, మనసు, అహంకారం వల్ల కలిగేటటువంటి అన్ని వికారాలు, విషయాలు, సుఖాలు, ఆకాశాది పంచభూతాలు, మాయమయ అవ్యక్తం దాకా ఉండేటటువంటి ఈ చరాచర ప్రపంచమంతా కూడా ఆత్మకు సంబంధం లేని అనాత్మే. దేహేంద్రియ ప్రాణ మనోహమాదయ సర్వే వికారా విషయా సుఖాదయ వ్యోమాదిభూతాన్యఖిలం చ విశ్వం అవ్యక్త పర్యంతమిదం హ్యనాత్మా.
సర్వం శ్రీ సద్గురార్పణం.